గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
ఈరోజు మన ఈ కార్యక్రమానికి ఆహ్వానితురాలుగా ఇచ్చేసినటువంటి సోదరి రాయపాటి అరుణ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Janasena పార్టీ అధికార ప్రతినిధి గారికి బొకే బహుకరణ అదే సిరి సత్కార కార్యక్రమం గరికపాటి వెంకట్ గారి చేతుల మీదుగా నిర్వహించడం జరుగుతుంది. వారి యొక్క సిరి సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. క్లాప్స్ కొట్టాలి అందరూ కూడా. పొట్టుకు రమేష్ బాబు గారు, బాబు పాట మార్చు. మొదటగా పోటీలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఒక జత డ్రా ప్రకారం మొదటి జత కనుక పోటీలో పాల్గొని ఉన్నట్లయితే తరువాత వచ్చినా కూడా వారిని పోటీలో పాల్గొనే వారికి పోటీలో పాల్గొనే అవకాశం ఉండదు. సందీప్ కమిటీ తరపున సందీప్ తోట శ్రీనివాసరావు గారిని ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
మీరు సరిగ్గా నుంచోండి, ఇద్దరు కానీ రావట్లా. మళ్ళీ పాప అవి కాను మీరే కానీ ఉపయోగం.
టీ షర్ట్స్ ఎవరికైనా అందకపోతే త్వరగా వచ్చి తీసుకెళ్లాలండి, తీసుకెళ్ళాలి త్వరగా.
ఒక్క నిమిషం, ఎందుకుండవు? మీరు కన్ఫ్యూజ్ చేస్తే పోతాయి అయ్యి. అవి ఎక్కడ పోతాయి పాపం? అన్నా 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 ఒక్కసారి అన్నా అన్నా ఏ ఉండండి మీరు.
అట్లాగే అట్లాగే 5 నిమిషాల్లో కనుక తదుపరి జత రాకపోతే వేరే జతను పిలవటం జరుగుతుంది. ప్రతి జత వారు కూడా రెడీగా ఉండాలి. మీకు మళ్ళీ.